పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. విశ్వాస ప్రకటనము. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు కాను వారికి స్తుతులు అర్పిద్దాం. యెహోవా ఈరే, హల్లెలూయా స్తోత్రము. యెహోవా షాలోమ్, హల్లెలూయా స్తోత్రము. యెహోవా షమ్మా, హల్లెలూయా స్తోత్రము. యెహోవా నిస్సి, హల్లెలూయా స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మదేవ, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపి అగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణనొదించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని పఠిద్దాము. లూకా సువార్త ఐదవ అధ్యాయము వచనములు ఒకటి నుండి పదకొండు వరకు. యేసు ఒక పర్యాయము గెన్నెసరేతు సరస్సు తీరమున నిలిచియుండగా జనసమూహము దేవుని వాక్కును ఆలకించుటకు ఆయన వద్దకు నెట్టుకొనుచు వచ్చిరి. ఆయన అచట రెండు పడవలను చూచెను. జార జాలరులు వాని నుండి దిగి తమ వలలను శుభ్రపరచుకొనుచుండిరి. అందులో ఒకటి సీమోను పడవ. యేసు ఆ పడవనెక్కి దానిని ఒడ్డున నుండి లోనికి త్రోయుమని అందు కూర్చుండి ప్రజలకు ఉపదేశింప ఆరంభించెను. ఉపదేశించుట ముగించిన పిదప యేసు సీమోనుతో, మీరు పడవను ఇంకనూ లోతునకు తీసుకొని వెళ్ళి చేపలకై మీ వలలను వేయుడు అనెను. అందుకు సీమోను, బోధకుడా, మేము రాత్రి అంతయు శ్రమపడితిమి, కాని ఫలితము లేదు. అయినను మీ మాట మీద వలలను వేసెదము అని ప్రత్యుత్తరమిచ్చెను. వల వేయగానే వల చినుగునన్ని చేపలు పడెను. అంతటా జాలరులు రెండవ పడవలోనున్న తమ తోటివారికి వచ్చి సహాయము చేయుడని ప్రాధేయపడగా వారు వచ్చి రెండు పడవలను చేపలతో నింపగానే పడవలు మునుగునట్లు ఉండెను.
సీమోను పేతురు ఇది చూసి యేసు పాదములపై పడి, ప్రభూ, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపొండు అని పలికెను. అన్ని చేపలు పడుట చూసి సీమోను అతని తోటివారు ఆశ్చర్యపడిరి. సీమోనుతో ఉన్న జెబెదయి కుమారులు యాకోబు, యోహానులు అట్లే ఆశ్చర్యపడిరి. యేసు అప్పుడు సీమోనుతో, భయపడవలదు, ఇక నుండి నీవు మనుష్యులను పట్టువాడై ఉందువు అనెను. ఆ జాలరులు పడవలను ఒడ్డునకు చేర్చి తమ సమస్తమును విడిచిపెట్టి యేసుని అనుసరించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. నాలుగు నుండి ఆరు వాక్యాలు చూసినట్లయితే మనకి దేవుని చిత్తమైతే ఏమవుతుంది, దేవుని చిత్తం కాకుంటే ఏమవుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కోసారి మనం ఎంత శ్రమ పడినా ఫలితం ఉండదు. దేవుని చిత్తమైతే నెరవేరాలని మనం ప్రార్థించాలి. రోజువారీ పనులు ఆయనకు సమర్పిస్తే మనకు పనులు సులభతరం చేస్తారు ఆ ప్రభువు. అందువలన ప్రతిదినము మనం చేసే ప్రతి ఒక్క కార్యాన్ని ఆయనకి సమర్పించి ప్రార్థిద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము: రహస్య కార్యములనెల్లా గుర్తించు నీ తండ్రి నీకు తగిన బహుమానం వసగును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఆరవ వచనం. ప్రార్థించుదము. క్రీస్తు ప్రభువా, మా పోషకుడా, మీకే స్తుతి స్తోత్రము ఘనత మహిమ కలుగునుగాక. మా పాపములను మన్నించండి ప్రభువా, మమ్ము శుద్ధీకరించి నూతనీకరించండి తండ్రి. మేము చేయు పనులలో పడు కష్టంలో మీ చిత్తం నెరవేరాలని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన యేసు పూజ్యనీయ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.